నెల్లూరు జిల్లా సైదాపురం మండలం మొలకలపొండ్ల గ్రామం పరిధిలోని సర్వే నెంబర్ 502Bలో గల 11 ఎకరాల 17 సెంట్ల పట్టా భూమికి సంబంధించిన వివాదంలో హైకోర్టు కీలక ఉత్తర్వులు జారీ చేసింది. ఈ భూమిని పోలిశెట్టి శ్రీనివాసులు అనే వ్యక్తి నుంచి కర్లపూడి వాణి కొనుగోలు చేసి రిజిస్టర్ చేయించుకున్నారు. అయితే టి ప్రవీణ్ కుమార్ సైదాపూర్ ఎంఆర్ఓగా ఉన్న సమయంలో ఎలాంటి పక్కా డాక్యుమెంట్లు లేకుండా మరియు వారసత్వ హక్కు లేకపోయినా ఈ భూమిని నక్కిపోయిన వెంకటేశ్వర్లు, మల్లారపు చిన్న పెంచలయ్య, వరికోటి శంకరయ్య అనే వ్యక్తుల పేర్ల మీద వెబ్ల్యాండ్లో అడంగల్లో చూపించారు. దీన్ని తెలుసుకున్న కర్లపూడి హరిప్రసాద్ తమకు న్యాయం చేయాలని కోరుతూ రెవెన్యూ కోర్టును ఆశ్రయించారు. కర్లపూడి హరిప్రసాద్ అభ్యర్థన మేరకు సంబంధిత హైకోర్టు విచారించి వివాదాస్పద భూమి విషయంలో పూర్వస్థితిని కొనసాగించాల్సిందిగా కోర్టు ఇంటరీమ్ ఆర్డర్ ఇచ్చింది. అంతేకాకుండా కోర్టు ఉత్తర్వులను అధిగమించిన వారిపై పోలీసు సాయంతో చర్య తీసుకోవాల్సిందిగా సైదాపురం తహసీల్దార్కు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. కోర్టు ఇచ్చిన ఈ ఆర్డర్ కాపీని కర్లపూడి హరిప్రసాద్ సైదాపురం ఎంఆర్ఓకి స్వయంగా అందజేసి సదరు విషయంలో తమకు తగు న్యాయం జరిపించాలని వినతిపత్రం సమర్పించారు.
మొలకలకొండ లిమిట్స్లోని సర్వే నెంబర్ 502Bలో మాకు సంబంధించిన 17 ఎకరాల 11 సెంట్ల భూమిని 2 ఎకరాల లెక్కన ఈ స్థానిక సైదాపురం చెందిన నక్కినబోయిన వెంకటేశ్వర్లు, వరికోటి శంకరయ్య వాళ్ళ పేర్లు అక్రమంగా 1/1 సర్వే 6 కింద ఆర్డీఓ కోర్టులో జరిగింది. ఆర్డీఓ గారు ఉత్తర్వులు తమరు ఒకసారి పరిశీలించి అమలు చేయాల్సిందిగా కోరుతున్నాను. నమస్కారం. ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు కర్లపూడి హరిప్రసాద్, మా నెల్లూరు. ఇక్కడ స్థానికంగా 2013 సైదాపురం మండలం మొలకలకొండల పంచాయతీకి సంబంధించి సర్వే నంబర్ 502Bని 2023లో అన్ని రిజిస్టర్ హక్కు పత్రాలు పరిశీలించి లీగల్ ఒపీనియన్ తీసుకుని కొనుగోలు చేశాము. అప్పటి నుంచి పొజిషన్లో ఉండి పాస్బుక్లు అన్ని పొంది ఉన్నాము. కానీ 2024 8వ నెల అప్పటి తహసీల్దార్ అయినటువంటి టి ప్రవీణ్ కుమార్ గారు, ఆయన స్థానికంగా ఉండే వరికూటి శంకరయ్య, నక్కినబోయిన వెంకటేశ్వర్లు, మల్లారపు చిన్న పెంచలయ్య వీళ్ళ పేరు మీద అక్రమంగా ఎటువంటి రిజిస్టర్ పత్రాలు లేకుండా ఒక్కొక్కరికి 2 ఎకరాల చొప్పున మాకు సంబంధించిన భూమిని కట్ చేసి వాళ్ళకి ఎటువంటి సర్వే రిపోర్ట్లు కానీ డాక్యుమెంట్స్ కానీ లేకుండా వెబ్ ల్యాండ్లో సబ్ డివిజన్ చేసి ఎంటర్ చేశారు. దీన్ని గమనించి పరిశీలించిన మేము ఆ రోజు పీజీఆర్ఎస్ కింద తహసీల్దార్ గారు కానీ కలెక్టర్ గారికి వీళ్ళందరికీ వినతి పత్రాలు సమర్పించి న్యాయం చేయమని తిరుగుతూ ఉన్నాను. ఇది తెలుసుకున్న ఆ స్థానికంగా ఉండే ఆ ముగ్గురు నక్కినబోయిన వెంకటేశ్వర్లు మిగతా వాళ్ళు పొలంలోకి అక్రమంగా ప్రవేశించి ఒకసారి ఇది పరిశీలించండి.
తిప్పారు పడలు వచ్చారు, అయిపోయింది. చిన్న వచ్చారు, అయిపోయింది. లాస్ట్ నువ్వు ఉన్నావు.
వీడియో మీరు ఎందుకు మాట్లాడటం? ఎందుకు నా పొలం వచ్చి మీరు గందరగోళం తీసుకో.
నువ్వు
నా పొలంకి వచ్చి మీరు ఎందుకు అరుస్తున్నారు? మీ కాడ ఏమైనా డాక్యుమెంట్లు ఉంటే ఎంఆర్ఓ కాడికి రండి, పోలీస్ స్టేషన్ కాడికి రండి. నా పొలంకి వచ్చి వచ్చినప్పుడు నన్ను రావాలి కదా.
ఈ విధంగా నా పొలం అక్రమంగా ప్రవేశించి హద్దులు ఏర్పరచుకొని ఈ విధంగా చొరబడుతుంటే నన్ను అడ్డుకొని వెళ్ళి స్థానికంగా ఉండే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను. ఇది ఆగస్టు 19వ తేదీ జరిగింది. ఆగస్టు 24వ తేదీ రాత్రి రాత్రి వినాయక చవితి ముందు రోజు ఆ ఫెన్సింగ్ కి సంబంధించిన అన్ని మెటీరియల్ అని తొలుకొని నైట్ నైటే ఆక్యుపై చేశారు. ఈ ఆక్యుపై చేసిన విషయమై అందరు అధికారుల దృష్టికి తీసుకెళ్లాను. ఆ రోజు ఆర్డీఓ గారి ఆర్ఓఆర్ కింద ఆ రెవెన్యూ కోర్టులో యాక్సెప్ట్ చేసి వాళ్ళకి 27వ తేదీ 9వ నెల అందరికీ నోటీసులు సర్వ్ చేసింది. మాకు ఆ ముగ్గురికి, తహసీల్దార్ వారికి దీనికి సంబంధించిన నివేదిక ఇవ్వమని చెప్పేసి ఆర్డర్స్ ఇచ్చిన తర్వాత ఆ రెవెన్యూ కోర్టులో మాకు అనుకూలంగా వాళ్ళకు సంబంధించి ఎటువంటి హామీ పత్రాలు, హక్కు పత్రాలు లేకుండా తప్పుగా నమోదు చేశారని దీని మీద వాళ్ళ పాస్బుక్ రద్దు చేసి వాళ్ళకు సంబంధించిన వాళ్ళ మీద పోలీసు చర్యలు తీసుకోమని స్థానికంగా ఉండే సైదాపురం తహసీల్దార్ వారికి ఉత్తర్వులు ఇచ్చారు. ఈ ఉత్తర్వులను అమలు చేయమని చెప్పి కోరడానికే ఈరోజు సైదాపురం తహసీల్దార్ని కలవటం జరిగింది. తహసీల్దార్ గారికి ఆర్డీఓ గారి ఆర్డర్ కాపీ ఇచ్చి దీన్ని అమలు చేయమని చెప్పేసి కోరగా పరిశీలించి త్వరలోనే పై సమస్యలన్నీ పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు.